హాయ్ ఫ్రెండ్స్, సుబానల్లా M D vegetable nursery, MdHasanAgriTech. Present అయితే మాత్రం మనం జయరాపురం గ్రామంలో ఉన్నాం. ఏమన్నా ఏం పరిస్థితి జయరాపురంలో పరిస్థితి? పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసింటారు జయరాపురం?
లాస్ట్ ఇయర్ వేసారు నాలుగు వందల ఎకరాల దాకా మొత్తం అందరూ.
ఈ సంవత్సరం అన్నా
ఈ సంవత్సరం కూడా వేసారు.
దగ్గర దగ్గర నాలుగు వందలు వేసినట్టయినా తక్కువ తక్కువ వేసింటారు, వేసింటారు నాలుగు వందలు.
వేసిన ఏ తక్కువ ఏం లేదు, ఈ సంవత్సరం కూడా వేసారు.
ఓకే, ఇప్పుడు వర్షం వల్ల ఇప్పుడు ఈడ విల్టు, ఇది విల్టే కదన్నా, ఇప్పుడు ఇది మళ్ళీ వర్షం పడితే ఏమైనా ఎఫెక్టా?
ఇంతటితో అయితే ఏం కాదు, పడితే ప్రాబ్లం అవుతుంది ఇంకెక్కువ అయితే.
ఏం కాదు, ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు తోట అయితే మాత్రం ఓవరాల్గా అటు చూపించేటి, ఓవరాల్గా తోట అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. కానీ ఈ ప్రాంతంలో మాత్రం అసలు చూడడానికి మీరు చూడండి, ఇది మొత్తం ఇది చూపించేటి. ఇప్పుడు ఈ విధంగా ఇప్పుడు యూరియా వేసినట్టుంది కదన్నా, యూరియా కూడా అటు సైడ్ చూపి. ఇప్పుడు యూరియా వేస్తే ఇప్పుడు మళ్ళీ వర్షం పడకపోతే సేఫ్. ఇప్పుడు వర్షం మళ్ళీ పడింది అనుకున్నా దీనికి కూడా వ్యాపిస్తుందా
దీనికి ఇంక అదే ఇంక వాటర్ నిలబడే ఏరియా అంతా అట్లే వస్తుంది.
ఏరియా అంతా?
వాటర్ లేకుంటే ఏం కాదు. వాటర్ ఇక్కడ కొంచెం డౌన్లో ఉన్నందువల్ల నిలబడ్డాయి, దానికి ప్రాబ్లం అయింది.
వాటర్ లేకుంటే ఏం కాదు.
లేకుంటే ఈ ఎర్ర నేల కాబట్టి ఏం కాదు.
అదే కదా, అంటే నేను ఇప్పుడు చాలా వరకు ఎర్రనేలలు చూసిన, ఎక్కడ కూడా ఇటువంటి ప్రాబ్లం అయితే కనపరాలే.
ఈడ నిలబడ్డాయి వాటర్, దానివల్ల
ఇప్పుడు మళ్ళీ వర్షం పడింది అనుకున్నా ఇటు పక్క దానికి కూడా ఎఫెక్ట్ చూపిస్తుందే,
దానికి ఏం కాదు. పై దానికి ఇంకా ఇది ఇదైతే ప్రాబ్లం అవుతుంది.
ఇంకా ప్రాబ్లమే.
ఇంకా కట్ చేసి వాటర్ పోయేటట్టు చేయాలి ఎక్కువ. అక్కడ రేగడి ప్రాబ్లం అదైతే ప్రాబ్లం అయింది, అది నిలబడ్డాయి నీళ్ళు బాగా దిగబడతా ఉంది కాళ్ళు.
రేగడి రేగడికి బాగా ఎఫెక్ట్ ఉంటుంది కదన్నా రేగడి భూములకు. మొత్తం ఎన్ని ఎకరాలు నాటినావు ఈ సంవత్సరం?
వేసే మూడున్నర
మొత్తం సీతనేనా? బాగున్నట్టుండే కదన్నా సీత వెరైటీ.
బాగానే ఉన్నాయి కానీ వేరే వేరే ఉన్నాయి.
అంటే సీత జమున రెండు ఒకటేనన్నా లేకపోతే ఏమన్నా వ్యత్యాసం ఏమైనా కనిపిస్తుంది? వేరే ఉంది,
దీని లక్షణం, దీని మొక్క ఎదుగుదల కానీ దీని తో వేరే ఉన్నాయి మొక్క, దానికి దీనికి సంబంధం లేదు.
సంబంధం లేదు. దిగుబడి కూడా బాగానే వస్తుంది ఇది ఇంకా.
చూడాలి ఫస్ట్ సంవత్సరం కదా.
అవులే, ఇప్పుడు రిజల్ట్ అప్పుడే. ఇప్పుడు రాటి దగ్గర దగ్గర రెండున్నర నెలలు అయింది కదన్నా,
రెండు నెలలు, రెండున్నర నెల ఎప్పుడైంది నిన్న ఈ ఇరవై రెండుకు రెండు నెలలే కదా,
రెండు నెలలు. ఓకే, అంటే రెండు నెలలు దాటింది
రెండు నెలలు అయింది, రెండు నెలలు అయింది మనం నాటి.
నాటి మొత్తం. మొత్తం ఇదే అక్కడ రేగడైతే కొంచెం ఎఫెక్ట్గా ఉంది. నాకు తెలిసి ఈ సంవత్సరం ఇంతవరకు నీళ్ళు కట్టినాం అన్న దీనికి
తోట తోట అయితే ఒకటి నీళ్ళు ఇంతవరకు ఏం కొట్టలేదు,
కట్టలే. రెండు నెలలు అయినా ఇంతవరకు ఒక్కసారి కూడా నీళ్ళు కట్టలే,
నీళ్ళు ఏం బాగా జల్లులు జల్లులు వర్షం పడుతుంది సరే ప్రాబ్లం లేకుండా వస్తూ ఉంది, సరిపోయింది.
వస్తూ ఉంది.
ఇంత మందు ఇప్పటికి ఈరోజు కొట్టా, ఒక్కసారి ఇప్పుడు రెండోసారి కొట్టింది, దానికి ఇంతవరకు ఒక్కసారి కూడా కొట్టలే.
మందులు కూడా తక్కువే కదా ఈ సంవత్సరం. ఓకే, మందులు కూడా ఈ సంవత్సరం నాకు తెలిసి రైతుకు పెట్టుబడి కూడా తక్కువే.
పెట్టుబడి అంటే అడుగు మందు వేసాం,
మామూలుగా అది రొటీన్గా వేసేదే కదన్నా ఈ సంవత్సరం.
కొట్టే మందు వరకు ఇప్పటికేం కొట్టలే, ఇంకా కొడుతున్నారు కొంతమంది కొడుతున్నారు, నేను కొట్టలే.
ఎందుకనన్నా కొట్టకపోవడం?
ఏం బాగానే ఉంది చూద్దాంలే అన్నట్లు ఆగిన. ఇంత ఇప్పుడు ఇంకా పెట్టుబడులు పెట్టి చూద్దాము ఇంత లే అని ఆలోచనతో.
ఓకే, పోయిన సంవత్సరం ఇదే టయానికి ఇట్లా ఇట్లా ఉన్నాయి తోటలు, ఏమన్నా ఎఫెక్ట్ ఇట్లా లేవు.
పెట్టుబడులు ఎక్కువ అవుతున్నాయి కదా. లాస్ట్ ఇయర్ ఇట్లేవు, ఈ సంవత్సరం బాగున్నాయి.
పోయిన సంవత్సరం మీ ఊర్లో ఎకరాకి ఎన్ని క్వింటాలు వచ్చింటాయన్నా?
లాస్ట్ ఇయర్ బాగానే వచ్చినాయి, ఇరవై పైన వచ్చినాయి.
ఈ సంవత్సరం ఎంత రావచ్చన్నా?
చూద్దాం తెగుళ్ళు ఎట్లా దాన్ని బట్టి.
గెస్సు అంటే మనకు దేవుడు
తోటలు అయితే బాగానే ఉన్నాయి, వాతావరణం అనుకూలిస్తే బాగానే వస్తుంది.
ముప్పై రావచ్చు ఈ సంవత్సరం,
ఇరవై పైన ఇరవై ఐదు అట్లా.
ఇరవై ఐదు అట్లా. ఓకే, పెట్
కొన్ని చాలా మంది వెనకాల నాటారు, అట్లా ఉన్నాయి చూడు.
ఓకే, అటువంటి స్టేజ్ అన్నీ కొంచెం.
అవి కొన్ని ఉన్నాయి, అవన్నీ తిరుక్కోదు. టోటల్ అంటే ఎట్లయితే
ఓకే. ఇప్పుడు నాలుగు వందల ఎకరాలలో ఒక రెండు వందల ఎకరాలు ఇదే స్టేజ్ ఉంటాయా మొత్తం?
ఎక్కువే ఉంటుంది.
మూడు వందల ఎకరాలు.
ఒక యాభై ఎకరాల దాకా ముందే ఉండే, ఇంకా కాపు వచ్చినాయి.
వాటికి ఎఫెక్ట్ ఉంటుంది కదన్నా ఈ వర్షం?
ఎర్ర నేలలు ఏం కాదులే, ఎర్ర నేలల వరకు ఏం ప్రాబ్లం లేదు.
ఉరుగుతుంటాయే ఏం కదా? ఓన్లీ నల్లరేగడి రేగడికే ప్రాబ్లం.
రేగడి ప్రాబ్లం అవుతుంది ఇప్పుడు పడ్డ వర్షానికి.
ఇంకా మరకైతే కనుక ఇంకా భయపడాల్సిన పని ఉండదు.
ఈ ఇక్కడ ఇట్లా వాటర్ నిలబడిన కాడ ప్రాబ్లం అయింది మాకు. ఈ వాటర్ నిలబడిన దానికి ఇక్కడ లేకుంటే ఎప్పుడు ఏం పోదు.
ఓకే. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు యూరియా ఎక్కువ వేస్తే కూడా వైరస్ ప్రాబ్లం ఎక్కువ వస్తుందన్నా?
అది వస్తే పెలుసు, అది మొక్క తీపు వస్తుంది, దానివల్ల పురుగు ఎక్కువ ఆశిస్తుంది, తెగుళ్ళు ఎక్కువ ఆశిస్తుంది.
ఓకే. యూరియా ఎక్కువ వేయడం వల్ల కూడా ప్రాబ్లమే.
నత్రజని ఎక్కువ ఇచ్చినా కానీ ప్రాబ్లమే,
Okay okay thank you.
తెగుళ్ళు ఎక్కువ ఆశిస్తుంది.
Okay thank you అన్న. ప్రజెంట్ అయితే మాత్రం ఇక్కడ మా ఫ్రెండే, మా క్లాస్మేటు, పేరు వెంకటేష్ నాయక్.
వెంకటేష్.
ఓకే. మీ ఊర్లో ఎన్ని ఎకరాలు నాటుతారు?
లాస్ట్ టైం అయితే దాదాపు యాభై నుంచి అరవై ఎకరాలు ఉండే. ఈ సంవత్సరం పన్నెండు ఎకరాలు దిగొచ్చింది.
పన్నెండు ఎకరాలు.
పన్నెండు ఎకరాలకు
ఓకే. నువ్వు పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసినావు వెంకటేష్?
మూడు ఎకరాలు వేసిన, మూడు ఎకరా, ఒక ఎకరే.
మూడు ఎకరాలు. ఈ సంవత్సరం ఎకరా. ఓకే. ఇప్పుడు ఆ ఎకరాలు కూడా ఇప్పుడు ప్ర ప్రస్తుతానికైతే మాత్రం ఇప్పుడు జయరాపురంలో ఎన్ని ఎకరాలు వేసింటారు? తా జయరాపురంలో ఎన్ని ఎకరాలు వేసింటారు?
టోటల్గా అయితే జయరాంపురం తాండూరుకి అయితే హండ్రెడ్లో థర్టీ పర్సెంట్,
ఓకే.
అంత అంతకుమించి లేదు లేదు.
లేదు. ఓకే. ఇప్పుడు ఈ రేగడి వరకు అయితే వర్షం పడి బాగా ఇప్పుడు అట్లుంది కదా వెంకటేష్, ఇప్పుడు అది వర్షం పడితే మామూలుగా ఇది చూపి షెట్ ఇట్లా. ఇప్పుడు ఇది వర్షం పడి బాగా దెబ్బతిన్నది కదా, ఇప్పుడు ఇదే విధంగా మళ్ళీ వర్షం పడింది అనుకో,
ఇప్పుడే వర్షం ఆగిపోతే ఇది కొంచెం మెరుగు వస్తుంది. మళ్ళీ వర్షం వచ్చింది అనుకో ఇంక ఎత్తిపోయింది.
వేసిండ్రా యూరియా వేసిండ్రా?
వేసిండ్రు, అది వేసి నిన్న వేసిండ్రు దీనికోసమే.
నిన్న వేసిండ్రు.
ఓకే.
సత ఓకే. ఓకే. యూరియా పద్నాలుగు ముప్పై ఐదు వేసిండ్రా?
పద్నాలుగు ముప్పై ఐదు సల్ఫేట్ అటు వేసిండ్రు.
ఓకే. సల్ఫేట్ మొత్తం
మళ్ళీ వర్షం వచ్చింది అనుకో, ఇదే జల్లి పట్టుకున్నాను అనుకో, ఇది ఎత్తిపోద్ది మొత్తం ఎత్తిపోద్ది.
మొత్తం. ఇప్పుడు అటు సైడ్ బాగున్నాయి కదా తోట ఇట్రా. ఇప్పుడు ఈ తోట ఉంది ఆల్రెడీ నల్లి స్టార్ట్ అయినట్టుంది లైట్గా.
స్టార్ట్ అని ఇంకా పూతలో చూడు కానొస్తుంది, మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
ఓకే ఓకే.
ఇంకా స్టార్ట్ అయ్యే టైం ఇది. ఇంకా ఈ స్టేజ్ వచ్చిందంటే స్టార్ట్ అయ్యే స్టేజ్ ఇది.
ఇప్పుడు నల్లి నల్లి కూడా స్టార్ట్ అయింది.
ఇంకా
ఓకే. పూత స్టార్ట్ అయిందంటే నల్లి ఆల్రెడీ స్టార్ట్ అయింది.
మళ్ళీ ఆటోమేటిక్ స్టార్ట్ అవుతుంది. ఇంకా స్టార్ట్ అయింది. ఇంకా ఇంకా టైం వచ్చిందిలే ఇంకా నల్లికి, అది తినొద్దు,
ఓకే. ఇప్పుడు పూత దశ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా నల్లి వచ్చేస్తుంది.
నల్లి వచ్చేస్తుంది.
ఇప్పుడు ఇంకా ఎక్కువ వర్షం పడితే ఇది ఇంకా ఎక్కువ ఒరుగుతుందేమోనే బాగున్న చెట్టు కూడా.
వరకు బా ఇప్పుడు ఇంకా మళ్ళీ జల్లి పట్టుకున్నాం అనుకో, ఈ ఉన్న చెట్టు కానీ దానికంటే ఇంక హీనంగా అవుతుంది.
ఓకే. ఇప్పుడు ఇది ఎన్ని రోజుల చెట్టు?
ఇది రెండు నెలల పంట, ఇది రెండు నెలలది ఇప్పుడు స్టార్ట్ అయింది.
రెండు నెలలు. పూత పిందె స్టార్ట్ అయింది స్టార్ట్ అయింది ఇప్పుడు వర్షం మళ్ళీ నల్లి స్టార్ట్ అవుతుంది.
దాంతో ఈ వర్షము మళ్ళీ నల్లి స్టార్ట్ అయింది.
ఓకే.
ఈ మళ్ళీ జల్లి పట్టుకున్నాం అనుకో, కట్టలే.
నాకు తెలిసి ఇంతవరకు నీళ్ళు కట్టలే కదా దీనికి, ఎవరు కట్టలే.
ఇప్పటికి ఎవరు కట్టలే, ఎవరు కట్టలే.
నల్లి స్టార్ట్ అయితే ఇంకా ఇప్పుడు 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 నాకు తెలిసి పెట్టుబడి కూడా పెద్దగా అయి ఉండదు కదా.
పెట్టుబడి ఏం పెద్ద రాలేదు, కానీ నువ్వు వేసింటే ఒక పది బస్తాలు మందు వేసింటారు నమ్మకంగా, నాలుగైదు సార్లు మందు కొట్టింటారు అంతే.
ఓకే.
నాలుగైదు సార్లు. అది కూడా తక్కువ ఊరకాయ ఏది రోగరు సాపు
తక్కువే. రోగరు మామూలు ఇట్లా అయితే ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడైతే ఇప్పుడు నుంచి కొట్టుకోవాలి. వర్షం వచ్చే ఇంకా అది కానీ దండిగే, అది కానీ దండిగే ఏమొస్తుంది ఇంకా
అది అందండగే. ఇప్పుడు అట్లా దానికి మందేమి ఉండదా మామూలుగా మీరు కొట్టడానికి?
మందే ఉండదు. మందు ఏ మందు కొట్టినా రాదు, ఏది కొట్టినా రాదు.
ఎండ్ర ఎండ్రకాలు కానీ నాటివో కానీ.
నువ్వు ఏ మందు కొట్టినా అవి రావు, ఇంకా తిరుక్కోవు. ఎండ కొడితేనే తప్ప అది
ఇప్పుడు అది విల్టా అది?
వెళ్తే ఇంకా పనికిరాదు. ఇంక మళ్ళీ వర్షం వచ్చిందనుకో ఇంకా అయిపోద్ది దాని కథ, ఇంకా లేదు.
ఓకే. నాకు తెలిసి మొన్నటిదాకా అయితే మాత్రం చెట్టు బాగున్నట్టుంది, ఇప్పుడు ముడత స్టార్ట్ అయింది.
మొన్నటి దాకా అయితే ఇట్టుండా, మళ్ళీ ముడత చూడు ఈ వానకి, ఈ వానకు ముడత, మళ్ళీ వాన పడింది అనుకో ఇంకా అయిపోయా కథ.
ఈ వానకు వచ్చింది ముడత. ఓకే. ఓకే.
చెట్టు కళ కానాలి అప్పుడే, గుల్ల ముడత కానాలే చూడు చెట్టుకు గుల్ల ముడత అప్పుడే.
గుల్ల ముడత మొన్నటిదాకా నాకు తెలిసి బాగుంటుంది.
నిన్నటిదాకా ఎక్సలెంట్గా ఉండే, ఈ వర్షానికి మొత్తం దెబ్బతింది.
ఓకే. వర్షానికి ముడత కూడా స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది, మళ్ళీ వర్షం వచ్చే గోయింది ఇంకా
ఓకే. ఇప్పుడు ఈ రకంగా పండాకు కూడా పడింది కదా,
ఈ పండాగ పడింది, ఇంకా అయిపోయింది. దాని కింద
దాని వేరు వ్యవస్థ చనిపోయి ఉంటుంది, అందుకు ఆ కలర్ మారింటది.
చనిపోయింది. ఏరు పురుగు ఏదో ఒకటి అన్నీ రాలిపోతాయి. ఇదా అన్నీ రాలిపోతాయి, ఇదా అన్నీ రాలిపోతాయి, ఏముండవు, పడవు, పడదు.
ఇప్పుడు మంచి చెట్టుకైతే ఇటు ఊపితే పడవా? ఆహా. ఓకే.
మంచి చెట్టు కంటే ఇప్పుడు పూత అనేది ఒక్కటి రాలిపోవు, నువ్వు ఎంత ఊ ఇట్లా ఊపినా రాలిపోవు.
ఓకే.
దీనికి దీనికి తేడా, ఊపినా పడిపోతాయి, కాయలు కానీ పడిపోతాయి, ఆటోమేటిక్గా పడిపోతాయి, ఇదా ఊరికే పడిపోతాయి.
ఓకే.
పండు అయిపోయి దీనికి అది కానీ ఇది కానీ అయిపోయా.
ఇప్పుడు మళ్ళీ ఈరోజు ఇరవై ఏడు మొత్తం విపరీతంగా వర్షం చెప్తుంది కదా.
ఫుల్గా ఉంది వర్షం రేపటి నుంచి. మళ్ళీ అదే వర్షం తెంగి అనుకో ఇంకా ఇంట్లో కూర్చొని రొక్కుని పండుకోవాలి. ఇంకా
ఓకే. మీకు చెరువు ఎక్కడ? జయరాపురం చెరువు.
ఈ నుంచి రెండు మూడు కిలోమీటర్లు
ఓకే. తెగింది ఎక్కడది?
ఆడనే కొంచెం రౌండ్ పడిందా, మళ్ళీ బూడిచినాం పోయి, బూడిచిందిలే.
ఆహా. బుడిచిండ్రా?
అది బూడిసకుంటే ఆడవుతుంది, అది బూడిచిందనే కొంచెం మేలు.
ఓకే. లేకపోతే ఎటు సైడ్ వచ్చాయి నీళ్ళు అయ్యి?
ఈ పక్క ఇదే వాగు వస్తుంది, ఈ వాకి ఆ ముత్రాశీళ్ళు అన్నీ పోతాయి.
ఆహా, ఆ వాక్యం వచ్చేస్తాయి. ఓకే. జయరాపురంలో కొంచెం ఎక్కువ నాటినట్టేనా?
జయరాంపురంలో ఎక్కువ నాటినట్టే ఒక వంద ఎకరాలకు నలభై నుంచి యాభై అరవై దాకా అరవై నాటుతారు.
ఎక్కువ నాటినట్టే. ఒక మూడు వందలు నాటుతారా ఊర్లో? మూడు వందలు నాటితే ఒక నూట యాభై ఎకరాలు వేసింటారు.
నూట యాభై నూట డెబ్బై ఆ సార్లు ఉంటాయి.
ఓకే. ముడత అయితే స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది, మళ్ళీ వర్షం పడితే ఇది ఉన్నది పోతుంది.
ఓకే. ఏం పేరన్నా మీ పేరు?
రంగస్వామి.
ఎన్ని ఎకరాలు వేసిండ్రన్నా మీ ఊర్లో ఈ సంవత్సరం?
మూడు.
మూడు వందలు. ఆహా. నువ్వు పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసినావునా?
నేను మూడు ఎకరాలు వేసిన.
మూడు ఎకరాలు వేసినావు. ఇప్పుడు మీ ఊర్లో పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసింటారా?
వేసిండ్రు మూడు వందలు నాలుగు వందల ఎకరాలు.
ఈ సంవత్సరం ఒక వంద తగ్గింటుంది అంతే.
అంతే.
పోయిన సంవత్సరం ఈ టయానికి తోటలు పోయిన సంవత్సరం బాగున్నాయి, ఈ సంవత్సరం బాగున్నాయా?
ఈ సంవత్సరమే బాగున్నాయి,
ఈ సంవత్సరమే బాగున్నాయి పంటలు. వైరస్ ఇప్పుడు స్టార్ట్ అయిందా?
ఇంకా కాలే.
ఇంకా కాలే. అంటే ఇంకా పూత బాగా వచ్చేటప్పుడు స్టార్ట్ అవుతుందా? పింద స్టార్ట్ అవుతుందా?
ఇప్పుడు వరకు అయితే ఓకే, రైతుకి ఇబ్బంది లేదు.
ఉమ్.
ఈ వర్షం పడింది కదా, ఎర్ర భూములు కాబట్టి కదా,
ఏం కాదు. రేగడి రేగడి నల్ల రేగడికి ఎఫెక్ట్.
ఏ భూమికి ఎఫెక్ట్ బాగా? నల్లరేగడికి నల్లరేగడికి బాగా ఎఫెక్ట్.
ఉమ్.
నల్లరేగడి నేను ఇప్పుడు పోయి వచ్చినాడా తాండాలో నీళ్లు నిలబడతాయి కాబట్టి విల్టు స్టార్ట్ అయినట్టుంది లైట్గా.
ఉమ్. నీళ్ళు నిలబడతాయి కాబట్టి. ఆ, ఆ.
ఎలా ఉన్నాయి చెట్లు బాగా. ఇక్కడ ఈ ఎర్ర భూములలో ఇట్లాంటి ప్రాబ్లం మళ్ళీ ఇప్పుడు వర్షం అన్నా ఎఫెక్ట్ ఏమి ఉండదు.
ఏం కాదు.
ఏ వెరైటీ అన్న నాటింది ఇది?
ఏమంత ఏం లేదు.
వర్షం పడుతుంది కదా, అసలు ఎలా ఉంది మీ ఊళ్ళో పరిస్థితి జయరాపురంలో?
వర్షం ఇప్పుడు ఇంతకుముందు పడలే, ఇప్పుడు పడుతుంది. గుంతలలో నీళ్ళు అవన్నీ బాగానే వచ్చేసినాయి కాబట్టి ఇప్పుడు బోర్లలో.
పోయిన సంవత్సరం మిరప నాటిరా సార్ మీరు?
పోయిన సంవత్సరం మిరప నాటాం.
పోయిన సంవత్సరం ఇదే టైంకి ఇదే విధంగా ఉన్నాయా తోటలు? బాగున్నాయా?
కొద్దిగా లేటుగా నాటింటిమి.
ఇప్పుడు బాగుంది తోట, బాగున్నట్టేనా?
ఇప్పుడు ఇప్పుడు బాగున్నట్టే,
బాగున్నట్టే, ఇబ్బంది ఏం లేదు. ఈ వర్షం ఈ నెలకేం కాదు, ఇది కొంచెం మరక ఉన్నట్టుంది బాగా.
ఇబ్బంది. మొలక ఉంది, అటుపక్కల బాగానే ఉందిలే.
బాగానే ఉంది తోట చూడ్డానికి. నాకు తెలిసి అంటే ఇది చూడ్డానికి కూడా నాకు తెలిసి బాగా చెట్టు కట్టడం కానీ. ఏ వెరైటీ యస్మిత కదా నాటింది?
వస్తుంది.
ఓకే, ఇప్పటికైతే తోట రేగళ్ళకైతే కొంచెం ఈ వాన ఎఫెక్టే.
ఎఫెక్ట్ ఇది ఎర్ర నేల కాబట్టి
ఎంత వాన పడినా తట్టుకునే అవసరం ఉన్న కాడికి తీసుకుంటుంది, అవసరం అయిపోయిన తర్వాత వదిలేస్తుంది.
వదిలేస్తుంది.